లో కొంచెం ఇంప్రూవ్ చేశారు. ఆ, ఈ రోజు శాంపుల్ కూడా మళ్ళీ పంపిస్తాం. ఫిఫ్టీ అంటే ఉంది సార్. ఇది రా వాటర్, అందుకని పదహారుకి తగ్గింది. ఇప్పుడు ఆలం డోస్ నుంచి ఈరోజు రాత్రి రా వాటర్ పెట్టండి, సప్లై కూడా తీసుకోండి. బయట డ్రైన్లో మురుగుడు ఎలా ఉంటుంది, నల్లగా ఒక అడుగు డెప్త్ వెళ్ళినా కూడా అదే నల్లగా తయా- అయిపోయింది అనమాట. దానివల్ల వస్తుంది. ఎస్ఎస్ఎఫ్ కంప్లీట్ ఆపేసి ఆల్టర్నేట్ డేస్ అన్నా మెయిన్ వాటర్ ఇంప్రూవ్ అయితే మైక్రో ఫిల్టర్ వాటర్ వాడుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ టెండర్లో ఫ్లోట్ అయి ఉన్నాయి సార్. ఎవరో ఒకరి చేత మైక్రో ఫిల్టర్ ట్యాంక్ చేయించాలి. ప్లాట్ఫామ్ ఆల్రెడీ రెడీ ఉందనుకున్నా సార్. దానికి టెండర్ ఏం చేసి ఇమీడియట్గా వెసల్స్ తెప్పించేసి మైక్రో ఫిల్టర్ రెండో ప్లాట్ఫామ్ కూడా తెప్పిస్తే రెండు మైక్రో ఫిల్టర్లు పనిచేస్తాయి. ఇవన్నీ ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మనకి సొల్యూషన్.
సర్పంచ్ గారు, నీళ్ళు బాగానే ఉన్నాయా మీకు? వాళ్ళది కాకపోయినా కొద్దిగా ఉందిగా పసుపు రంగు.
దాని అంత ఘోరం అయితే లేదు సార్, అది మరీ ఘోరం అయిపోయింది.
అది బాగాలేదు. ఇది ఎందుకు వచ్చింది అంటున్నా.
ఆ, ఇది ఇది దింటి పెరక పర్వాలేదు సార్ కొంతవరకు. మనకి పెద్ద కమ్మవారిపాలెం కూడా ఇంత సమస్య లేదు. కమ్మని వారి కమ్మని మూలే బాగా సఫర్ అవుతుంది ఈ చెరువులో.
ఈ చెరువులో వాటర్.
మ్యాక్సిమం బాగానే ఉంది పెర్ఫార్మెన్స్. మైక్రో ఫిల్టర్ కూడా వచ్చేది కాబట్టి శాశ్వతంగా.
అది ఇది ఎవరు ఇక్కడ చూసేది? ఎవరు?
మేమే సార్, నేను ఆయన.
నువ్వేనా? మేము కడగట్లేదా ఏంటి పైన? ముందుకు ఇది తేడా రాకూడదు, కొంచెం పైకి రావాలిగా.
కడుగుతున్నాండి ఇప్పుడు. అంటే పదిహేను రోజులు ఇవాళ కడగాలి సార్, నిన్న ఇవాళ కడిగా కడిగేస్తాం సార్, ఇప్పుడు కడుగుతామండి.
దీని మీద మెరుగు అనుకో, కానీ ఇది చేయాలి కదా.
ఇంకా బ్లీచింగ్ కూడా కలిపితే ఇంకా వస్తుందండి. ఇప్పుడు కడుగుతామని చెప్పేసి ఆ, కలపలేదండి.
కలపలేదు సార్.
కడిగేసి మొత్తం అది కలిపేస్తామండి. పైన నీళ్ళు లేవండి, కొద్దిగానే ఉండే సార్.
చేసేయండి జాగ్రత్తగా.
ఆ, చేసేస్తామండి.
పెరిగిన సమయంలో ఈ సాంకేతిక విద్యని మీరంతా కూడా అందిపుచ్చుకుని మీ నైపుణ్యాలను పెంచుకోండి. ఏదో మీరు డిగ్రీ చదివి అంటున్నారు, వాళ్ళకి మళ్ళీ నైపుణ్యం ఉండదు, మళ్ళీ వాళ్ళకి నైపుణ్యం.